నమస్తే సార్. జడ శ్రావణ్ కుమార్ గత ఎలక్షన్ ముందు దాకా చంద్రబాబు నాయుడు దేవుడు, జగన్మోహన్ రెడ్డి అంత 420 ఈ ప్రపంచంలోనే ఎవరూ లేరు, దళితుల జీవితాలతో ఆడుకున్నటువంటి వ్యక్తి అని మాట్లాడినటువంటి ఈ జడ శ్రావణ్ కుమార్ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ దళితుల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారితో పాటే నేను ఉన్నానని చెప్పేసి మాట్లాడుతూ ఈరోజు 1,00,000 మందితో సభ నిర్వహించి చంద్రబాబుకి నేనేంటో చూపిస్తానని చెప్పి కూడా సవాళ్ళు విసురుతున్నాడు. అసలు ఈ జడ శ్రావణ్ కుమార్ అనే వ్యక్తి యొక్క చరిత్ర ఏంటి?
జడ శ్రావణ్ కుమార్ అనే అతను TV5, ABN, ETV ఈ డిబేట్లో చూడటం తప్ప అంతకుముందు ఎవరికి తెలియదు. అతను చెప్పింది ఏంటి, నేను ఒక జిల్లా సివిల్ జడ్జిగా ఉన్నాను, దాని నుంచి సమాజానికి ఏదో చేయాలని చెప్పేసి నేను రాజీనామా చేసి వచ్చాను, దళితుల సంక్షేమం కోసం బడుగు బలహీన వర్గాల పక్షాన్ని నిలబడి సొంతగా పార్టీ పెట్టి ఎవరి దగ్గర దేహాన్ని అడుక్కోకుండా ముందుకెళ్లాలనే లక్ష్యంతో వచ్చానని చెప్తున్నాడు. కానీ అది కాదు, జడ శ్రావణ్ కుమార్ అనే అతను చాలామంది చెప్తున్నది, మీడియా వాళ్ళు కూడా అనేక మంది మాట్లాడుకున్నది ఏంటంటే అక్కడ ఏదో కేసులు అవినీతి చేశాడు, ఆయన మీద ఎంక్వైరీ చేసి ఆయన్ని సస్పెండ్ చేస్తారు, జైలుకు కూడా వెళ్తాడన్న దాంతో ఆయన ముందుగానే గ్రహించేసి జడ్జి పోస్టుకి రాజీనామా చేసి ఇక్కడికి వచ్చి ఒక పార్టీ వాళ్ళతో టైఅప్ అయిపోయి తెలుగుదేశం వాళ్ళతో నేను మీకోసం పనిచేస్తాను, జడ్జి అనేసరికి కొంచెం మాటలు బాగా చెప్తాడు, ఏదో ఉపయోగపడతారని చెప్పేసి వాళ్ళు ఎంకరేజ్ చేస్తే TV5 ABN సాక్షిగా ప్రజలకు పరిచయం అయిన తర్వాత ఈయన ఎలాంటి మనస్తత్వం అంటే దళిత సమాజంలో 20-30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న అనేక మంది సీనియర్ నాయకులు ఉన్నారు, లేదా చిన్న స్థాయి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు గ్రామ స్థాయిలో పోరాటాలు చేస్తూ అనేక మంది ఉన్నారు. వీళ్ళెవరూ ఉద్యమకారులు కాదు. అంటే సూటు బూటు వేసుకొని వచ్చి ఎవరైతే సీట్లో కూర్చొని మీడియా ముందు మాట్లాడతారో వాళ్లే ఉద్యమకారులు. అంటే ఆయన ఒక్కడే ఉద్యమకారుడు అన్నట్టు మిగతా వాళ్ళు ఎవరు ఉద్యమాలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫ్యామిలీని రోడ్డును పడేసుకొని జాతి కోసమని పోరాటం చేసిన చాలామంది ఉంటే వాళ్ళందరినీ కాదని చెప్పేసి ఏనే ఉద్యమకారుడు అని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా కానీ గత ప్రభుత్వంలో కూడా నేను ఏప్రిల్ 14కి గుంటూరులో 1,00,000 మందితో మీటింగ్ పెడతానని చెప్పేసి అందరి దగ్గర డబ్బులు వసూలు చేయటం, జాతిని సర్వనాశనం చేయటం ఈయనకు అలవాటైన ఇది నేర్చుకుని వచ్చాడనమాట. ఈ విధంగా జడ శ్రావణ్ కుమార్ పనిచేస్తూ ఉంటున్నాడు. అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టుకుని నేను పార్టీ పెట్టాను, మనం రాజ్యాధికారం సాధించాలని చెప్తున్నాడు. కానీ ఈ పేరు పెట్టుకుని ఎవరి దగ్గర కూడా మనం అడుక్కోకూడదని చెప్తున్నాడు. నిజంగా ఆయన ఆ విధంగా మాట్లాడి ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఏ విధంగా అన్నది.
151 సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల విగ్రహం పెట్టాం. ఏం ఒరిగింది దానివల్ల చెప్పండి? ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల విగ్రహం పెట్టాం. ఏం ఒరిగింది దానివల్ల చెప్పండి?
ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల నుంచి ఒక బిడ్డ చదువుకోవటానికి, ఒక ఉన్నత విద్య చదువుకోవటానికి ఒక లోన్ లేదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవటానికి ఒక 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 ప్రోత్సాహం లేదు. ఒక దళిత బిడ్డ ఏదైనా ఒక స్పోర్ట్ లో ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళలేదు. ఈ రాష్ట్రంలో కనీసం దళిత బిడ్డలుగా ఉన్నటువంటి వ్యక్తులు అంట్రప్రెన్యూర్ గా, ఒక బిజినెస్ మ్యాన్ గా కనీసం పట్టుమని 100 మంది పారిశ్రామికవేత్తలు తయారవ్వలేదు. ఈ రాష్ట్రంలో 100 కుటుంబాలు జీవన ప్రమాణాలు కింద స్థాయిలో నుంచి పెరిగి, ఒక మా కొడుకుకి పలానా చోట ఉద్యోగం వచ్చింది, పలానా కంపెనీ పెట్టుకున్నారు, మా అబ్బాయికి 1,00,000 రూపాయలు ఉద్యోగం వచ్చిందని చెప్పిన దళిత కుటుంబాలు లేవు. దేనికోసం 125 అడుగుల విగ్రహం చెప్పండి ప్రజలారా?
ఇది ప్రజలే చెప్పాలి. ఎందుకంటే ఈయన నేను అంబేద్కర్ గారి విగ్రహాన్ని రక్షిస్తాను, అది జగన్మోహన్ రెడ్డితో కూర్చొని 1,00,000 మందిని తీసుకొచ్చి నవంబర్ 26వ తారీఖున విజయవాడ స్వరాజ్య మైదానంలో 1,00,000 మందితో తీసుకొచ్చి దీక్ష కూర్చుంటారంట. అసలు అక్కడ విగ్రహమే వద్దు, ఇక్కడ విగ్రహం పెట్టకూడదని చెప్పేసి మాట్లాడిన వ్యక్తి ఈరోజు విగ్రహం గురించి మాట్లాడుతున్నాడంటే ఎంత స్వార్థపరుడు, ఎలాంటి రాజకీయాలు చేస్తాడు, దళితుల పేరు చెప్పుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు చెప్పుకొని ఏ విధంగా ఈయన మాట్లాడతాడనేది రాష్ట్రంలో ఉన్న దళితులందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు రాజధానిలో 100 ఎకరాల్లో అంబేద్కర్ విగ్రహం పెడుతున్నారంటే చాలా మంచి పని చెప్పేసి చెప్పిన వ్యక్తి ఈరోజు ఈ విగ్రహం దగ్గరికి వచ్చిన తర్వాత ఏం మాట్లాడుతున్నారంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్ప వ్యక్తి, ఎంత స్ఫూర్తిదాయకంగా పెట్టాడు, అసలు గొప్ప జగన్మోహన్ రెడ్డిని మించిన వ్యక్తి లేడు అని చెప్పేసి పొగుడుతున్నాడంటే చాలా సిగ్గుసేటు. అదే జగన్మోహన్ రెడ్డి గురించి ఈ జడా శ్రావణ్ కుమార్ ఏం మాట్లాడాడో ఇంకొకసారి మీరు చూస్తే కానీ ఇది అర్థమవుతుంది.
151 సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అత్యద్భుతమైనటువంటి మెజారిటీతో గెలిచినప్పుడు అందరం ఏం భావించాము అంటే, ఇంక్లూడింగ్ నేను కూడా ఏం భావించాను అంటే, ఈ రాష్ట్రానికి వాళ్ళ నాన్నగారు లాగా కొద్ది గొప్ప విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఏమో, ఈయన పరిపాలించగలడేమో అని అనుకున్నాను నేను. కానీ అసలు పరిపాలించడం పక్కన పెట్టేసేయండి, విభజిత ఆంధ్రప్రదేశ్ వల్ల 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత నిర్ణయాల వల్ల ఇంకో 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఈ రాష్ట్రానికి 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోవటం పక్కన పెడితే ఇలాంటి ముఖ్యమంత్రి వల్ల ఇంకో 30 సంవత్సరాలు కూడా ఈ రాష్ట్రానికి కంపెనీలు రాని పరిస్థితి, డెవలప్మెంట్ రాని పరిస్థితి, రాష్ట్రం మీద ఎవరికి కూడా ఒక పాజిటివ్ ఒపీనియన్ లేని పరిస్థితి, అసలు ఈ రాష్ట్రం ఎందుకుందో తెలియని పరిస్థితి, తెలుగు వాడంటే హేళన చేసుకున్న పరిస్థితికి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ రాష్ట్రం వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈయన చేసినటువంటి తుగ్లక్ పనులకి, మనిషి తుగ్లక్ కాదు, పనులు తుగ్లక్ పనులు, ఇలాంటి తుగ్లక్ పనులకి I'm sorry, నేను తుగ్లక్ను కూడా అవమానిస్తానని అనుకోవద్దు, చరిత్రలో అంతకంటే హీనమైన వాళ్ళు లేరు మనం పోల్చడానికి. అందుకోసమని తుగ్లక్ పనులకి, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి తుగ్లక్ పనులకి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి తుగ్లక్ పనులకి సాంబశివరావు గారు ఈ రాష్ట్రం మళ్ళీ ఇలాంటి వ్యక్తి చేత
జగను తుగ్లక్ అంటే తుగ్లక్ అంటే కూడా దీనమైన పిచ్చ తుగ్లక్ జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తి. దళితుల్ని చంపి రోడ్డు మీద పడేశాడు, దళిత పథకాలు నాశనం చేశాడు, దళిత సంక్షేమాన్ని నాశనం చేశాడు, దళితుల చట్టాన్ని సర్వనాశనం చేశాడు, దళితులు నా మేనమామలు అని చెప్పేసి గొంతులు కోసేశాడు, డోర్ డెలివరీ చేశాడని చెప్పి మాట్లాడిన ఈ వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పవాడైపోయాడు, విగ్రహం పెట్టాడంట. చాలా ఇదే విగ్రహం గురించి అక్కడ అవినీతి జరిగింది, 450 కోట్ల రూపాయలతో నిర్మాణం చేశారు, దాంట్లో అవినీతి జరిగిందని చెప్పేసి మాట్లాడిన జడ శ్రావణ్ కుమారు ఈరోజు ఆ అవినీతి గురించి ఎందుకు మాట్లాడతలేదు అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర నువ్వు ఏం ప్యాకేజీ మాట్లాడుకున్నావు? జగన్మోహన్ రెడ్డి ఇన్ని చేసిన వ్యక్తిని, ఆ రోజు విమర్శించిన వ్యక్తి రేపు విగ్రహం ఎలా కాపాడతాడు? ఆయన ఎందుకు పిలుస్తున్నావు? నీ స్వార్థ రాజకీయం ఏంటో ఈ రాష్ట్ర ప్రజలందరికీ, దళితులందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే పార్టీ పెట్టిన తర్వాత మనం ఎవరి దగ్గర అడుక్కోకూడదు, దేహి అనకూడదు, మన కాళ్ళ మీద మనమే నిలబడాలని చెప్పేసి పార్టీ పెడతానని చెప్పిన నువ్వు ఈరోజు ఏ విధంగా డిమాండ్ చేసావో నీ మాటల్లోనే ఒకసారి రాష్ట్ర ప్రజలు తెలిస్తే బాగుంటుంది.
నాకున్నటువంటి స్థాయిలో, నాకున్నటువంటి ఆలోచన విధానంతో, నిజమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసుడిగా, నిజమైనటువంటి అంబేద్కర్ ఆలోచన విధానంతో, నిజమైనటువంటి ప్రజాస్వామ్యవాదిగా ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు మీద ఒక పార్టీ పెట్టి, ఒక పార్టీలో నలుగురు సభ్యుల్ని కోరేసి ప్రతి కాన్స్టిట్యున్సీలో అభ్యర్థులను నిలబెట్టి కనీసం కొన్ని ఓట్లైనా తీసుకొచ్చుకుని ఆత్మ ప్రతీకగా నిలబడాలి. ఏ రాజకీయ పార్టీ దగ్గరికి వెళ్ళి దేహి అని అడగకూడదు, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి దేహి అని అడగకూడదు, చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి దేహి అని అడగకూడదు, లేదా కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వెళ్ళి దేహి అని అడగకూడదు, భారతీయ జనతా పార్టీకి వెళ్ళి దేహి అని అడగకూడదు. ఈ పార్టీలన్నీ కూడా జాతీయ పార్టీలన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలను సర్వనాశనం చేసినటువంటి పార్టీలు.
ఈయన పార్టీ పెట్టి ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు అంటాడు, కానీ పార్టీ పెట్టి తెలుగుదేశం పార్టీని ఏం డిమాండ్ చేశాడో ఈయన మాటలోనేనండి. ఈ రాష్ట్రంలో ఉన్న దళితులందరూ కూడా ఈ విషయం తెలుసుకోవాలి. అంటే ఒక్కొక్క సీటుకి ఎంత డిమాండ్ చేశాడు ఈ రాష్ట్ర ప్రజల్ని.
170 దగ్గర 5 సీట్లు, మిగిలిన 170లో పోటీకి ఉన్నాడు. నియోజకవర్గానికి కోటి నాకు ఇచ్చేయండి, 170 కోట్లు ప్లస్ 5 సీట్లు అని అడిగాడు.
నియోజకవర్గాన్ని
చంద్రబాబు నాయుడు గారు కోటి కూడా వేయను కదా, ఒక లక్ష కూడా ఈయనన్నారు, అందుకే వెళ్ళిపోయాడు అని అవతల వర్గం నుంచి వస్తున్న వాదన. దానికి మీ సమాధానం సార్.
సరే సార్, నేను కోటి కాదు 5 కోట్లు అడిగాను.
నియోజకవర్గానికి 5 కోట్లు, okay,
5 crores ఇవ్వాల్సిందే, 5 సీట్లు ఇవ్వాల్సిందే. వాళ్ళు ఏమన్నారు? There is the matter. రాజకీయంగా మీరు ఒక పార్టీతో పొత్తు అలయన్స్ లోకి వస్తాము వస్తాము అని చెప్పి ప్రాసెస్
ఇది ఫిక్స్ కదా. నియోజకవర్గానికి 5 కోట్లు అడిగారు, 5 సీట్లు అడిగారు, ఫిక్స్.
ఫిక్స్.
Okay, right.
ఇది ఈయన పార్టీ పెట్టి ఎవరి దగ్గర అడుక్కోకూడదని చెప్పేసి దళితులను నమ్మించి, దళిత లీడర్ నీకెందుకు నేను ఎమ్మెల్యేని చేస్తానని నమ్మించి మనం ఓట్లు వేసుకోవాలి, మన కళ్ళ మీద మనం నిలబడాలని చెప్పి జడ శ్రావణ్ కుమారు చేసేదంతా ఏంటంటే వ్యభిచారం, రాజకీయ వ్యభిచారిలాగా బయలుదేరి అన్ని పార్టీల దగ్గరికి వెళ్ళి నాకు 5 కోట్లు ఇయ్యి, 10 కోట్లు ఇయ్యి, 20 కోట్లు ఇయ్యి, 100 కోట్లు ఇవ్వు అని చెప్పేసి డబ్బులు సంపాదించే పని మీద జడ శ్రావణ్ కుమార్ ఉన్నారు. ఈయనకి ఒక ఇలువలు కానీ ఒక ఎథిక్స్ కానీ ఏమీ లేవు. ఏ పార్టీ డబ్బులు ఇస్తే, ఎవడికి డబ్బులు ఇస్తే ఆయన్ని పొగట్టం, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవటం, కాళ్ళ బేరానికి వెళ్ళిపోవటం, ఈ విధంగా దళిత సమాజాన్ని నాశనం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏదైతే ఆజ్ఞల ప్రకారం ఈయన పనిచేస్తున్నాడు జడ శ్రావణ్ కుమారు మరీ మా కులంలో పుట్టి మా కులాన్ని నాశనం చేస్తున్నా మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే మా కులంలో అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు పుట్టిన వాళ్ళు ఉన్నారు, కులం కోసం పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు, కుల సమస్యల మీద జీవితాలను త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. అలాంటి కులాన్ని అడ్డం పెట్టుకొని, దళిత జాతిని అడ్డం పెట్టుకొని, అంబేద్కర్ గారి పేరు అడ్డం పెట్టుకొని జడ శ్రావణ్ కుమార్ ఈ రోజు చేస్తున్న ఈ నీచమైన రాజకీయాన్ని రాష్ట్రంలో ఉన్న దళిత సంఘాలు అందరూ కూడా దీన్ని గుర్తించాలి. ఇలాంటి వ్యక్తులకు తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలాంటి స్వార్థపరులకి, ఇలాంటి రాజకీయ అభిసారులకి నిజంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం అయితే రాష్ట్ర ప్రజలందరికీ, మరీ మరీ ముఖ్యంగా దళిత సమాజానికి ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర చిన్న ఏదైతే సమస్య వచ్చిందో ఆ సమస్య అక్కడ క్లీనింగ్ లేదు, అక్కడ కొంత సమస్య ఉన్నమాట వాస్తవము. దీన్ని అడగటంలో ఎలాంటి తప్పు లేదు. ప్రజా సంఘాలు, అంబేద్కరిస్టులు, అన్ని పార్టీలు కూడా అక్కడ మెయింటెనెన్స్ చేయండి, దాన్ని ఇలువలు కాపాడండి అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అడగాల్సిన బాధ్యత ఉంది. మేము కూడా ప్రభుత్వానికి అదేవిధంగా విజ్ఞప్తి చేస్తున్నాము. రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అక్కడ ప్రశాంతంగా వచ్చి ఆహ్లాదకరమైన వాతావరణంలో పనిచేసి కూర్చొని ప్రశాంతంగా వెళ్ళాలని, ఆ విధంగా గవర్నమెంట్ పనిచేయాలని కోరుకున్నాం. కానీ దీన్ని అడ్డం పెట్టుకొని కుల రాజకీయం, విగ్రహం రాజకీయం చేయాలని చూస్తున్న ఇలాంటి వాళ్ళందరూ కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ప్రభుత్వం మీద కూడా ఉంది. దీని మీద ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలి. ఈయన ఏ విధంగా మాట్లాడతాడంటే, అటు పక్కన ప్యాకేజీ మాట్లాడుకుంటే పవన్ కళ్యాణ్ గారిని కానివ్వండి, లోకేష్ గారిని కానివ్వండి, చంద్రబాబు గారిని కానివ్వండి, అసలు నేనేంటో చూపించేస్తాను అది ఇది అని చెప్పేసి అంత హంగామా చేస్తారంటే, అంటే ప్యాకేజ్ స్టార్ ఈ విధంగా పనిచేస్తారని చెప్పేసి ఇప్పుడు దళిత సమాజం తెలుసుకుంటుంది. ఈ విధంగా డబ్బుల కోసం ఈ విధంగా జాతిని తాకట్టు పెడతారని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళ బుద్ధి చెప్పాలని చెప్పేసి మీ ఛానల్ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరూ తెలియజేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.